అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలకు సంబంధించి మరొక 15 రోజుల్లో ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి మీ అభిప్రాయాలు తెలుసుకుందాం. మరేదైనా మార్పులు చేయాలా లేకపోతే ఇదే మేనిఫెస్టో కొనసాగిస్తే సరిపోతుందా అనే వివరాలన్నీ కూడా అడగడానికి ఈ వీడియోని చేస్తున్నాను. దయచేసి నేను ఒక పోస్ట్ కూడా పెట్టాను నిన్నటి రోజున, మనకు cm jagan గారు విడుదల చేసిన మేనిఫెస్టో ఎలా ఉందని చాలామంది మనకు బాగాలేదనే చెప్పారు. ఇక ఎందుకు బాగాలేదు, అసలు ఏ పథకాలు ఇవ్వాలి, ఏ పథకాలు ఇవ్వకూడదు, మనకు ఇప్పటికి ఏ పథకాలు ఇచ్చారనేది నిన్నటి వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఇక కొత్తగా ఏదైనా పథకాలు ఇవ్వాలా, మీ అభిప్రాయం తెలుసుకుందామని ఈ వీడియోని చేస్తున్నాను. మీరందరూ కూడా కామెంట్స్ రూపంలో ఈ వీడియోను చూసి కామెంట్స్ రూపంలో ఏ పథకాలు ఇస్తే బాగుంటుందనేది మీరు చెప్పినట్లయితే మనం ప్రభుత్వానికైతే సీఎంఓకి అయితే మనం ఫార్వర్డ్ అయితే చేస్తాం. ఆ కామెంట్స్ అన్నీ కూడా వాళ్ళు చూసి మనకు బహుశా మేనిఫెస్టోలో ఏదైనా చిన్న చిన్న మార్పులు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, దయచేసి వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఇక చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఇక గతంలో మనం అనుకున్నటువంటి పథకాల కంటే, ఊహించని పథకాల కంటే మనకు కొత్త పథకాలు ఏం కూడా మనకు విడుదల చేయలేదు. గతంలో ఉన్నటువంటి నవరత్నాల పథకాలనే మనకు నవరత్నాలు ప్లస్ అనే పేరుతో మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఇక గతంలో మనం చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ ఇస్తారని అనుకున్నాం, అది కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా. అంతేకాకుండా మనకు డ్వాక్రా రుణమాఫీ ఇస్తారనుకున్నాం, డ్వాక్రా రుణమాఫీ ఇవ్వలేదు, రైతు రుణమాఫీ కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా మనకు పెన్షన్లు పెంచలేదు. ఇలా కొన్ని రకాల పథకాలను అయితే పూర్తిగా అమలు చేయలేదండి. నిన్నటి రోజున మన ఛానల్లో నేను ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. cm jagan గారు విడుదల చేసిన మేనిఫెస్టో ఎలా ఉంది అని పెడితే మనకు 54% మంది మేనిఫెస్టో బాగాలేదని, మనకు 42% మంది మేనిఫెస్టో బాగుందని పెట్టడం జరిగిందండి. మనకు పోల్ అయితే కండక్ట్ చేస్తే ఆ విధంగా వారు రీప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ విధంగా చూసుకుంటే మనకు cm jagan గారు అయితే మనకు చాలా కొత్త పథకాలు ఇంప్లిమెంటేషన్ చేస్తారు అనుకున్నాం. కానీ మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అయితే బాగాలేదు. ఇక 2019లో ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మనకు ఎక్కువ భాగం అభివృద్ధి కన్నా సంక్షేమం వైపే చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే మనకు 19 ఎన్నికల నుంచి ఇప్పటి వరకు కూడా మనకు సంక్షేమం వైపే ఎక్కువ శాతం అడుగులు వేశారు cm jagan గారు. ఇక అభివృద్ధి అయితే అంతంత మాత్రమే ఉంది. అలాగే మనకు రెవెన్యూ, మన రాష్ట్రానికి ఆదాయం వచ్చేది కూడా అంతంత మాత్రమే ఉంది. కానీ పథకాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ పథకాలన్నీ కూడా మనం వేయలేము, చేయలేము అనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడైతే ప్రకటించట్లేదండి. గతంలో ఉన్నటువంటి పథకాలను నేను కొంచెం కొద్దిగా అమౌంట్ అనేది పెంచి అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు 15,000 ఇచ్చి, గతంలో 13,000 ఇచ్చేవారు, ఇక ఈసారి 17,000 రూపాయలు అయితే చేస్తారు. ఈ 17,000 రూపాయల్లో కూడా మనకు 2,000 స్కూల్ మెయింటెనెన్స్కి తీసుకుంటారు. ఇక 15,000 రూపాయలు అయితే మనకు ఇవ్వడం జరుగుతుందని సీఎం గారు అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చేశారు. ఇలా ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాలకు సంబంధించి ysrcheyutha కానీ, మనకు కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, ఇవన్నీ కూడా మనకు అమౌంట్ అనేది పెంచారంతే. మనకు కొత్త పథకాలు అయితే ఎటువంటివి కూడా అమలు చేయలేదు. ఇక అంతేకాకుండా మనకు పెన్షన్లకు సంబంధించి చాలామంది ఎదురు చూశారండి. ముఖ్యంగా వికలాంగులకైతే పరిస్థితి అయితే దారుణంగా ఉంది. వికలాంగులకు మామూలు వారికి ఒకటే పెన్షన్ ఇస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పెన్షన్ కూడా పెంచలేదండి. పెన్షన్ కూడా కేవలం 3,000 రూపాయలే ఇస్తారు. 2028 వరకు కూడా 3,000 రూపాయలే వస్తుంది. తర్వాత 2028 జనవరి నుంచి మనకు 3,250 రూపాయలు, మరొక సంవత్సరం తర్వాత ఎన్నికల టైంలో 2029 ఎన్నికల టైంలో మనకు మళ్ళీ కూడా 250 పెంచి 3,500 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తామన్నారు. ఈ విధంగా చాలా పథకాలను మనకు కొత్త పథకాలు ఏవి ప్రకటించలేదు, కానీ మనకు పాత పథకాలను ఇంప్లిమెంటేషన్ అయితే చేశారంటే వాటికి డబ్బులు పెంచి నవరత్నాలు ప్లస్ అనే పేరుతో మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఇక ఈ మేనిఫెస్టో మీద చాలామంది సంతృప్తిగా లేరు. మన రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజలైతే సంతృప్తిగా లేరని అనిపిస్తుంది. నేను ఒక పోల్ కండక్ట్ చేస్తే ఆ పోల్లో కూడా మనకు రిజల్ట్ మనకు సంతృప్తిగా లేదని వచ్చింది. ఇక ఈ విలువైన మనకు మరొక 15 రోజుల్లో మనకు ఎన్నికలు ఉన్నాయి. ఇక cm jagan గారు విడుదల చేసినటువంటి మేనిఫెస్టో బాగుందా లేదా, అలాగే ఇప్పటి వరకు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఏదైనా కొత్త పథకాలు చేర్చాలా, ఒకవేళ కొత్త పథకాలు చేర్చాల్సి వస్తే ఏ పథకాలు చేర్చాలనే వివరాలు మీరు కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నేను సీఎంఓకి ఫార్వర్డ్ చేసి మనకు ప్రభుత్వానికి తెలిసేటట్టు చేస్తాను, cm jagan గారికి తెలిసేటట్టు. ఇక ఆయన ద్వారా మరింత మనకు మెరుగైనటువంటి అంటే కొన్ని పథకాలు మార్పులు చేర్పులు చేసేమైనా మేనిఫెస్టో అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రతిపక్ష పార్టీ మాజీ సీఎం చంద్రబాబు గారు అయితే ఇప్పటికే సూపర్ 6 పథకాలు అయితే చెప్పడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా మనకు యువతకు మనకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అలాగే మనకు ప్రతి నెల కూడా పెన్షన్లు 4,000 ఇస్తామన్నారు మామూలు వారికి, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామన్నారు. ఇక రైతులకు సంబంధించి rythubarosa కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు.
ఇక మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక మహిళలందరికీ కూడా వంట గ్యాస్ కింద 3 సిలిండర్లను ఫ్రీగా ఇస్తామన్నారు. ఇప్పటికీ ఈ పథకాలను ప్రకటించి దూసుకుపోతుందన్నమాట టీడీపీ పార్టీ. ఇక cm jagan గారి మేనిఫెస్టో దీనికంటే అద్భుతంగా ఉంటుందని అందరూ కూడా అనుకున్నారు. కానీ మనకు సీఎం గారు మనకు రాష్ట్ర బడ్జెట్ అంటే రాష్ట్రానికి ఆదాయం లేదు, మనకి ఈ పథకాలన్నీ ఇంప్లిమెంటేషన్ చేయాలంటే మనకు చాలా ఖర్చుతో కూడుకున్న పని, మనం ఆదాయమే లేనప్పుడు మనకు ఖర్చు ఎలా పెట్టగలమనే ఉద్దేశంతోనే మనకు చెప్పేవి మాత్రమే, అంటే చేసేటివి మాత్రమే చెప్పాను, మనకు చేయనివన్నీ కూడా నేను చెప్పలేదని చెప్పారనమాట. ఇక వాలంటీర్లకు సంబంధించి కూడా టీడీపీ పార్టీ మాజీ సీఎం చంద్రబాబు గారు ఏంటంటే వాలంటీర్లను కొనసాగిస్తాం, సచివాలయ వ్యవస్థను కూడా కొనసాగిస్తాం, మేము కూడా వాలంటీర్ల ద్వారానే ప్రతి ఇంటికి పెన్షన్ పంపిణీ చేస్తాం, రేషన్ పంపిణీ చేస్తామని కూడా మనకు చెప్తూ ఉన్నారనమాట. ఇక cm jagan గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కూడా వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ లేవని వాలంటీర్లు కూడా మనకు నిన్న పెట్టినటువంటి పోల్ కింద కామెంట్స్ రూపంలో తెలియజేశారు. మేము 5 ఏళ్ల పాటు కూడా ప్రజాసేవ చేసాం, మాకు కేవలం 5,000 రూపాయలే మనకు ఇస్తూ ఉన్నారు. ఇక మా జీతాల గురించి కానీ మాకు ఏదైనా పర్మనెంట్గా చేసే అవకాశం గురించి కూడా మాకు ఇవ్వలేదని అన్నారు. ఇక చాలామంది రైతులకు సంబంధించి రైతులు అయితే రుణమాఫీ అడుగుతూ ఉన్నారు. ఈ రుణమాఫీ అంశాన్ని కూడా ఏపీ cm jagan గారు అయితే మేనిఫెస్టోలో ప్రకటించలేదు. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు గతంలో రుణమాఫీ ఉండే, ఇప్పుడు ఆ రుణమాఫీని కూడా తీసేశారు. కేవలం 0 వడ్డీ రుణాలు మాత్రమే ఇస్తారట. అంటే వడ్డీ లేకుండా లోన్లు అయితే ఇస్తారు 3 లక్షల రూపాయల వరకు కూడా. ఇవి మాత్రమే ప్రకటించారు. ఇక మహిళలకు డ్వాక్రా రుణమాఫీ లేదు, రైతులకు రైతు రుణమాఫీ లేదు, ఇక పెన్షన్ల పెంపు లేదు. వీటన్నిటిపైన కూడా కొద్దిగా అందరూ కూడా ఆలోచించి మళ్ళీ కూడా ప్రకటిస్తే బాగుంటుంది మేనిఫెస్టో అని అంటున్నారు. ఇక ఇది ప్రస్తుతానికి మనకు cm jagan గారు విడుదల చేసిన మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో పైన మీ అభిప్రాయాలు అయితే తెలియజేయండి కామెంట్స్ రూపంలో. ఇక టీడీపీ పార్టీ మనకు 3 లేదా 4 తేదీల్లో మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఇక ఈ మేనిఫెస్టో మనకు అన్ని పథకాలు కూడా ఉంటాయి. దీంట్లో రుణమాఫీ ఉంటుంది, అలాగే మనకు మిగిలినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేస్తారని ఇప్పటికే చెప్పుకుంటూ ఉన్నారన్నమాట. కాబట్టి మనకు ఏం జరుగుతుందో చూద్దాం. ప్రస్తుతానికైతే cm jagan గారి మేనిఫెస్టో ఇది. కాబట్టి ఈ మేనిఫెస్టో పైన మీ అభిప్రాయాలు తెలియజేయండి. మనం ఒకవేళ మీకు ఏదైనా కొత్త పథకాలు కావాలంటే కూడా మీ ఐడియా ప్రకారం మీరైతే కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి. ఇంపార్టెంట్ వీడియో ఇది.